భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో అత్యధిక ప్రామాణికలో నడుస్తున్న 31 సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాలను గుర్తించి LED టీవీలను పంపిణీ చేసిన జిల్లా సంక్షేమ అధికారి వేల్పుల విజేత. అంగన్వాడీ పిల్లలకు ఆటపాటల ద్వారా విద్యను అందించేందుకు సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాలకు పంపిణీ చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPP Parvathi, Chandrugonda project CDPO Nirmala Jyothi, సూపర్వైజర్లు ఏ సుజాత, రాణి, గంగాచలం, అరుణ, నాగమణి, శకుంతల, లక్ష్మి, ఈ ప్రాజెక్టు పరిధిలోని జూలూరుపాడు, అన్నపురెడ్డిపల్లి, చండ్రుగొండ మండలాలకు చెందిన అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేల్పుల విజేత. నేను డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు చంద్రగొండ ప్రాజెక్ట్కి విజిట్కి రావడం జరిగిందండి. ఈరోజు ఈ చంద్రగొండ ప్రాజెక్ట్ అనేది సాక్ష్యం అంగన్వాడీలో భాగంగా ఎంపిక కావడం జరిగింది. అంటే సాక్ష్యం అంగన్వాడీ అంటే upgradation of Anganwadi centres under Saksham scheme అని ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ చే ఏర్పాటు చేయబడ్డ సంస్థ అండి. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు మరియు స్టేట్ గవర్నమెంట్ నిధులతో ముందుకు నడుస్తున్న ఒక స్కీమ్ సాక్ష్యం అంగన్వాడీ. అంటే ఇది ఎందుకంటే ఉన్న అంగన్వాడీ సెంటర్స్ అన్నింటినీ బలోపేతం చేయాలని, పిల్లలందరినీ అంగన్వాడీ సెంటర్ వైపు ఆకర్షితులవుతూ మంచి విద్యను అందించడంతో పాటుగా వాళ్ళకి శారీరక మానసిక జ్ఞానాన్ని పెంపొందించే ఆటపాటలతో పాటుగా మంచి పౌష్టికాహారాన్ని అందిస్తూ ఒక బలమైన సమాజం కోసం ఆరోగ్యవంతమైన శిశువుని అందించే ఒక మంచి ప్రోగ్రాం అండి ఇది. దీని ద్వారా ఇవాళ ఇక్కడ మాకు మొత్తం 161 అంగన్వాడీ సెంటర్స్ ఉంటే 31 సెంటర్స్ సాక్ష్య అంగన్వాడీలో ఎంపిక కాబడ్డాయి. వాటికి ఈరోజు ఇక్కడ LED TVs అందించామండి. LED TVs ఎందుకంటే అంతకుముందు మాకు టీశాట్ యాప్ ద్వారా మా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా తయారు చేయబడ్డ ఆటపాటల్ని మా టీచర్లు వాళ్ళ సెల్ ఫోన్లో పిల్లలు చూపించడం జరిగేది. చూపిస్తూ ఆటపాటలు మా టీచర్లు పిల్లలకు నేర్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే LED TVs ద్వారా టీశాట్ యాప్ నుంచి వచ్చే ఆటపాటల్ని పిల్లలకు చూపిస్తూ మెరుగైన విద్యని వాళ్ళకి అందించాలని ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఈరోజు LED TVs అందించాం. ఇదే కాకుండా వాటర్ ఫిల్టర్స్, స్వచ్ఛమైన నీటి కోసం వాటర్ ఫిల్టర్స్, తర్వాత రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, పోషణ వాటికలు అంటే మా దగ్గర మా పెరట్లో పండే పౌష్టికాహారంతోనే పిల్లలకు వండి పెట్టాలనే సదుద్దేశంతో పోషణ వాటికలను కూడా ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈ 31 అంగన్వాడీ సెంటర్లు కూడా పైలట్ ప్రాజెక్ట్స్గా ఎన్నుకోవడం జరిగింది. దీని తద్వారా ఇది సక్సెస్ అయిన తర్వాత మన జిల్లాలో ఉన్న 2060 సెంటర్స్ కూడా ఈ సాక్ష్యం స్కీమ్ అనేది అందజేయబడుతుంది. కాబట్టి ఇప్పటికే ప్రతి ప్రభుత్వ పథకాన్ని మా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వారధులుగా మా అంగన్వాడీ టీచర్స్ ఉన్నారండి. వారి ద్వారా ఏ పథకమైనా ప్రజల్లోకి వెళ్తుంది. అలానే ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంతో పాటుగా మంచి గర్భిణులకి, బాలింతలకి, చిన్నారులకి మంచి పౌష్టికాహారం అందిస్తూ ఆరోగ్య భారతిని అందించే దిశగా పనిచేస్తున్న మా అంగన్వాడీ టీచర్స్కి అందరికీ ఆల్ the best చెప్తూ, ఇప్పటివరకు చంద్రగొండ ప్రాజెక్టు మంచి ఫలితాలతో ఉంది. ఇలానే మరింత అభివృద్ధి దిశగా చంద్రగొండ ప్రాజెక్టు వెళ్ళాలని కోరుకుంటూ, సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.